మరి బాగుంది వ్యాపారస్తులే వాళ్ళు, వ్యాపారస్తులు ఏడనైనా అంతే.
Guntur mirchi market yard. ఈరోజు సరుకులు అయితే విపరీతంగా రావడం జరిగిందండి. యార్డ్లో కాకుండా గుంటూరు మిర్చి యార్డు బయట కూడా గూడాలలో సరుకులు అయితే విపరీతంగా దిగినాయి. ఈరోజు కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు అనేది చూద్దాం ఏ విధంగా జరిగినాయో. సరుకులు అయితే కితకితలాడుతున్నాయి మార్కెట్ నిండా. మీరు చూస్తున్నది తేజ రకం అండి. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ అంటే నాణ్యమైన మిర్చి రకం ఇది. ఈ నాణ్యమైన మిర్చి రకాలనేది మార్కెట్లో ఉండే కానీ అతి తక్కువగా ఉన్నాయండి. ఈ డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర వచ్చేసి 20,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం ధర జరిగింది. కొంచెం తేజ అనేది కొంచెం మార్కెట్ గిరాగ్గానే ఉంది ఈరోజు. మీరు చూస్తుంది రోమి 26 అండి, బెస్ట్ క్వాలిటీ మిర్చి. రోమి 26 బెస్ట్ క్వాలిటీ మిర్చి. ఈ బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర వచ్చేసి ఈరోజు మార్కెట్లో 16,000 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది రోమి 26. మీరు చూస్తున్న రకం ఆరుమూరు అండి. ఆరుమూరు మీరు చూస్తున్న రకం క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి. ఈ బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర వచ్చేసి ఈరోజు మార్కెట్లో 14,000 రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకాలు జరిగినాయండి. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి ఆర్మూరు.
నా క్వాలిటీ ఎట్లా అన్న క్వాలిటీ ఎట్లున్నాయన్న?
మీరు చూస్తున్న రకం బంగారం,
బాగా క్వాలిటీ సూపర్.
బంగారం అండి. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి. అక్కడక్కడ తలపర అనేది తగులుతున్నాయి ఎక్కడన్నా ఒక చోట. 16,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం అయితే జరిగింది. బంగారం బెస్ట్ క్వాలిటీ. డీలక్స్ ఉంటే 17,000 ఆ పైన కూడా జరుగుతున్నాయి. మీరు చూస్తున్న రకం DD Devanur deluxe, Kurnool DD అండి. Devanur deluxe quality, deluxe quality మిర్చి అంటే మంచి నాణ్యమైన మిర్చి రకం. 16,000 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. దేవనూరు డీలక్స్ మంచి నాణ్యమైన మిర్చి రకం. మీరు చూస్తుంది 1081 అండి, 1081. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ. మీరు క్వాలిటీ చూస్తేనే అర్థమవుతుందండి, బాగుంది క్వాలిటీ పరంగా. ఎక్కువగా 1081 ముదురు రంగు రాదు, లైట్ రంగే వస్తుంది. క్వాలిటీ తెల్లతోడం బాగుంటుంది. డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర ఇది 16,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు చూస్తున్న రకం బుల్లెట్ బుల్లెట్ అండి, మీడియం బెస్ట్ అంటే సైజు తక్కువ, కొంచెం తలపర, సైజు తక్కువ తలపర, అక్కడక్కడ మాత్రం పండు తగులుతుంది. మీడియం బెస్ట్ కింద ఈ మిర్చి ధర వచ్చేసి 13,000 రూపాయల అమ్మకం జరిగిందండి మార్కెట్లో ఈరోజు. రైతుల అవగాహన కోసం మీరు తెచ్చిన మిర్చి అమ్ముకున్న దాని ధర తెలిసే విధంగా చేయడం జరుగుతుంది.
ఇది కలెక్టర్ వచ్చింది మొత్తం.
మీరు చూస్తుంది సింజెంటా బ్యాడ్గి 5531 సింజెంటా బ్యాడ్గి.
ఆడ 180 దాకా ఒకటి ఉంది.
క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి.
దాని మీద తీసుకుంది బెస్ట్. నేను
క్వాలిటీ సూపర్ ఏం కాదు, డీలక్స్ కాదు, బెస్ట్ ప్లస్ అంటే డీలక్స్కు తగ్గిద్ది. 14,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగినాయండి. ఇవండి కొన్ని మిర్చి రకాలు వాటి ధర.